Annamayya జిల్లా Rajampet నియోజకవర్గం టీడీపీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజుపై అధిష్టానానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి పలువురు నేరుగా ఫిర్యాదు చేస్తున్నారు. హత్యారాల దేవస్థానం కమిటీ నియామక వ్యవహారంపై అధిష్టానం సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. Annamayya జిల్లా Rajampet నియోజకవర్గ టీడీపీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజుపై అధిష్టానానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి పలువురు నేరుగా ఫిర్యాదు చేస్తున్నారు. హత్యారాల దేవస్థానం కమిటీ నియామక వ్యవహారంపై అధిష్టానం సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, అసలు అక్కడ అన్నమయ్య జిల్లాలో Rajampet నియోజకవర్గం టీడీపీలో ఎందుకు వర్గ విభేదాలు తలెత్తుతున్నాయి, కారణం ఏంటి?
Okay, thank you Shalini. ఉమ్మడి కడప జిల్లా Rajampet టీడీపీలో మరోమారు రాజకీయ దుమారం రేగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడి Rajampet మండలం హత్యరాలలో ఉంటున్నటువంటి శ్రీ కామాక్షి సమేత త్రైతేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త మండలిని ప్రస్తుత TDP incharge Chamarthi Jaganmohan Raju YCP నేతలకే అప్పగించారంటూ ఈసారి కొంతమంది సీనియర్ నేతలు నేరుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుతో పాటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏళ్ల తరబడి పార్టీలో ఉంటూ అదే పార్టీని నమ్ముకొని ఆస్తిపాస్తులు అమ్ముకొని జెండాలు మోసినటువంటి నాయకులు కార్యకర్తలకు కాకుండా ప్రస్తుత ఇన్ఛార్జ్ అన్ని అంశాలను, అంటే నియోజకవర్గంలో ఉంటున్నటువంటి అన్ని రకాల పదవులు ఇతర అంశాలను తమకు ఇష్టమైన వారికి, అందులో ముఖ్యంగా వైసీపీలో ఉంటున్న వారికి పదవులు కట్టబెడుతున్నారంటూ అధిష్టానం వద్ద మొరపెట్టుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా వైసీపీలో కరడు కట్టిన ముఖ్య నేతలుగా ఉంటున్నటువంటి పూల నరసింహులు అనే వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సతీమణి పూల నాగమణికి హత్యరాల ఆలయ కమిటీ చైర్మన్ గా నియమించుకున్నారు. ఇదే పూల నరసింహులు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఇదే ఆలయానికి ధర్మకర్తల మండలి చైర్మన్ గా కూడా పనిచేశారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, తమకు న్యాయం జరుగుతుందని అనుకుంటే ఇప్పుడు కూడా పదవులు పన్నులు అన్ని వైసీపీ నేతలకే దక్కుతున్నాయంటూ ఆ నేతలు, అంటే టీడీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తుండటం అధిష్టానానికి కలవరపాటుకు గురి చేసిందని కూడా సమాచారం.
అయితే ఇదే హత్యరాలకు సంబంధించినటువంటి పలువురు నేతలు అధిష్టానాన్ని కలిశారనే విషయాన్ని తెలుసుకున్న సదరు రాజంపేట ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు తన బృందానికి పక్కాగా ఆదేశాలిచ్చి కమిటీని ఆగమేఘాల మీద ప్రమాణ స్వీకారం అంటే నిన్నటి ఈ నెల 24వ తేదీ బుధవారము ప్రమాణ స్వీకారము ఆగమేఘాల మీద చేయించారని కూడా మనకు తెలుస్తుంది. ఇలా ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా కేవలం ఆలయ ఇన్స్పెక్టర్ జనార్దన్ ముఖ్య అతిథిగా పేర్కొంటూ పూల నాగమణి ఆలయ చైర్మన్ గా మరో 8 మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇదే విషయమై అన్ని రకాల సాక్ష్యాలతో పాటు రాజంపేట నేతలు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాడు. ఈ రకంగా వారితో ప్రమాణ స్వీకారం చేయించడానికి కూడా సమాచారం. అంతేకాకుండా చమర్తి వ్యవహారంపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ తో పాటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రకటించినటువంటి హత్యరాల కమిటీపై పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ కు ఆదేశించినట్టు తెలుస్తుంది. ఈ కమిటీపై ఇవాళ రేపు రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఏం జరుగుతుందో ఏమో వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే వైసీపీ ప్రభుత్వంలో భర్త నరసింహులు చైర్మన్ గా ఉండగా ప్రస్తుతం టీడీపీ హయాంలో కూడా భార్య నాగమణికి ఆ బాధ్యతలు అప్పగించడం పట్ల టీడీపీ వర్గాలు నిప్పులు కక్కుతున్నాయి. ఇక నియోజకవర్గంలో అసలు శిశులు టీడీపీ కార్యకర్తలకు న్యాయం జరిగేటువంటి పరిస్థితులు లేవా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ టీడీపీ కార్యకర్తలు, తర్వాత నేతలు. ఇక ఇలాంటి వ్యవహారమే మొన్నటికి మొన్న జరిగినటువంటి వడ్డిబిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలను వైసీపీ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ముత్తు కృష్ణారెడ్డికి టికెట్ ఇప్పించుకున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ అధిష్టానం రాజంపేట వ్యవహారంపై సీరియస్ గా పట్టించుకోకపోతే నిజమైన పార్టీ కార్యకర్తలు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురి కావాల్సి వస్తుందని ఆందోళన చేస్తున్నారు టీడీపీ కార్యకర్తల విషయాల్ని.
హుస్సేన్, వారి ఫిర్యాదు తీసుకున్న మంత్రులు ఏమంటున్నారు దీనిపై? అంటే వారి నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
అంటే రాజంపేట వ్యవహారంలో గత కొన్నాళ్లుగా అంటే గత కొన్ని టీడీపీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో ఇదే రకమైనటువంటి రచ్చ కొనసాగుతూనే ఉంది. గతంలో ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యము వైసీపీలో చేరిన తర్వాత చాలా కాలం తర్వాత అంటే దాదాపు 15 నెలల పాటు ఇక్కడ ఉంటున్నటువంటి రాజంపేట ఇన్ఛార్జి పదవి ఖాళీగా ఉండింది. తర్వాత అన్ని రకాలుగా ఆలోచించినటువంటి అధిష్టానము చమర్తి జగన్మోహన్ రాజుకు ఆ బాధ్యతలు అప్పగించారు. అయితే కార్యకర్తలు కొందరు నేతలు ఇప్పటికీ చమర్తి జగన్మోహన్ రాజు వైసీపీ నేతలతోనే సంబంధాలు కలిగి ఉంటున్నారని, కేవలము అక్కడి నేతలు చెప్పిన ప్రకారమే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నేతలకు అన్యాయం చేస్తూ కేవలము వైసీపీ వారికే అన్ని రకాల పనులు పదవులు ఇప్పిస్తున్నారని కూడా ఆందోళన చెందుతున్నారు. Shalini.
Right, thank you Hussain.